Hi hello welcome to Makuta Media. Pawan Kalyan గారి రేంజ్ గురించి, ఓజీ గురించి మనం ఒక సిరీసే చేసాం. చెప్పాలంటే అదొక విధ్వంసం అనే చెప్పాలి. అదొక రికార్డులు తగలబడిపోవటం అంటే ఏంటో నిజంగా పవన్ కళ్యాణ్ గారి ఓజీతో రుచి చూపించారు. ఎస్పెషలీ మొదటి రోజు ప్రీమియర్ షోల రికార్డులు, ఇండియన్ ప్రీమియర్ షోల రికార్డులు అన్నీ తుడిపేసింది. ఇంకా దాదాపు నాలుగు వందల కోట్ల రికార్డుతో ఆ సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఓకే, అంతా బాగానే ఉంది. ఎస్పెషలీ పదహారో రోజు, పదమూడో రోజు, ఇరవయో రోజు, ఇరవై రెండో రోజు రికార్డులు కూడా కొట్టి తన సత్తా ఏంటో, పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ ఏంటో పరిచయం చేసిందని చెప్పాలి. ఒక పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక కల్ట్ హీరోకి తన అభిమానులు, ఒక కల్ట్ అభిమానులు ఒక హిట్ ఇస్తే ఎలా ఉంటుందో ఓజీలా ఉంటుందని చెప్పచ్చు. మొదటి రోజు ఎవరైనా సరే ఏ సినిమా హీరోకైనా ఒక రేంజ్లో సెలబ్రేషన్స్ చేస్తారు. అందులో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఇంకొంచెం ఎక్కువగానే చేస్తారు. అందులో డెఫినెట్గా అది పెద్ద విచిత్రం ఏం కాదు. ఏ హీరోకైనా సరే కల్ట్ అభిమానులు ఉంటారు. వాళ్ళు చేసేటువంటి సెలబ్రేషన్స్, రచ్చ, పాలాభిషేకాలు, పూలాభిషేకాలు, ఆ రేంజే వేరు. కానీ పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఏంటో మనం ఓజీ సెలబ్రేషన్స్తోనే చూసాం. ఎస్పెషలీ ఐమాక్స్లో ఇప్పటి వరకు ఏ సినిమాకి కూడా అక్కడ సెలబ్రేషన్స్కి పర్మిషన్ ఇవ్వరు, కటౌట్ కూడా పెట్టినటువంటి సందర్భం కూడా లేదు. కానీ మొట్టమొదటిసారి హరిహర వీరమల్లుకి కటౌట్ పెట్టారు. రెండోసారి ఓజీకి కటౌట్ పెట్టడమే కాదు, బీభత్సమైనటువంటి సెలబ్రేషన్స్కి వేదికగా కూడా ఐమాక్స్ని చేశారు. ఐమాక్స్ చరిత్రలో మొదటి రోజు, రెండో రోజు ప్రీమియర్ షోలు, మూడో రోజు కలెక్షన్స్ అన్నీ కూడా మొత్తం పాత రికార్డ్స్ అన్నీ తులిపేసి ఓజీ ఖాతాలోనే సరికొత్త రికార్డులు వేసుకుంది. అందుకు కూడా ఓకే, పవన్ కళ్యాణ్ గారికి ఆ రేంజ్ ఉంది, ఆయనకి ఆ స్థాయి ఉంది అని మనం అనుకున్నాం. కానీ ఆఖరి రోజు కూడా ఏంటంటే, నేనైతే చూడలా, ఏ ఇండియన్ సినిమాకి చూడలా, ఏ ప్రపంచ సినిమాలు ఏ హీరోకి చూడలేదనే చెప్పాలి. ఆఖరి రోజు అంటే నిన్న ఈ సినిమాకి సంబంధించి ఐమాక్స్లో సెలబ్రేషన్స్ చేశారు. ఏదైతే ఫస్ట్ రోజు ప్రీమియర్ షోలకి ముందు పవన్ కళ్యాణ్ గారి సినిమాకు ఉండే రచ్చ డబల్ త్రిబుల్తో చేపించారో, ఐమాక్స్లో నిన్న ఆఖరి రోజు ఎందుకంటున్నానంటే ఈ రోజు నుంచి ఓటీటీలో ఓజీ సినిమా రిలీజ్ అవుతుంది. సో నిన్న సినిమా థియేటర్లో చూసి పవన్ కళ్యాణ్ గారిని స్క్రీన్ మీద చూసి, ఆయన వాక్ను చూసి, ఆయన యాక్షన్ సీన్స్ని చూసి ఆ ఫీల్ వేరుగా ఉంటుంది కదా, అది కూడా ఐమాక్స్ లాంటి సినిమాస్లో. సో అలాంటి వాళ్ళందరి కోసం మళ్ళీ ఓజీ అభిమానుల కోసం మళ్ళీ ప్రత్యేకమైనటువంటి షో వేసి ప్రత్యేకంగా సెలబ్రేషన్స్ చేసి, మొదటి రోజు ఏ రకంగా అయితే ఆయన్ని సినిమా స్క్రీన్ మీద రాగానే అసలు ఆ ఈలలు, గోలలు, పేపర్లు ఏ రేంజ్లో ఉంటాయో మనం చూసాం. కానీ ఆఖరి రోజు కూడా ఎక్కడా తగ్గకుండా, ఇది మొదటి రోజా ఆఖరి రోజా అనుకునేంత రేంజ్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఒక రేంజ్లో రచ్చ చేసి చూపించారట.
అంతే, నిజంగా చెప్తున్నాను కదా, అభిమానులు ఎవరికైనా ఉండొచ్చేమో కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మాత్రం కాలేరు. ఎవరికైనా ఇంత ఎంతకన్నా గొప్పగా ఫ్యాన్స్ ఉండొచ్చేమో కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులలాగా మాత్రం ఎవరు ఉండరేమో అనిపిస్తుంది. అందుకనే ఆఖరి రోజు కూడా సెలబ్రేషన్స్ చేయటం ఏంటండి, ఆఖరి రోజు కూడా అదే జోష్తో సెలబ్రేషన్స్ చేయటం ఏంటండి. సరే, దసరా హాలిడేస్ వచ్చాయి, పదహారో రోజో పన్నెండో రోజో టికెట్ల రేట్లు తగ్గాయి, అందుకనే కొంతమంది వెళ్ళారని కొంతమంది అన్నారు. సరే, దీపావళికి సంబంధించిన హాలిడేస్ వచ్చాయి, లేదంటే ఇంకొకటి వచ్చాయి, సెల కొంతమంది ఇంకొంచెం మంది ఇంకా రిపీటెడ్ ఆడియన్స్ పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఆయన స్క్రీన్ మీద చూడాలనుకునే వాళ్ళు వెళ్ళారంటే ఓకే. ఆఖరి రోజు కూడా వెళ్ళటం ఏంటి, ఆఖరి రోజు కూడా రికార్డులు క్రియేట్ చేయటం ఏంటి, అది ఆయన స్థాయి వేరు. ఆయన ఎప్పుడైనా కానీ ఆయన చాలా సందర్భాల్లో ఒక డైలాగ్ కూడా ఉంటుంది గబ్బర్ సింగ్లో, నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా. అదేదో ఊరికే అన్నారనుకున్నాం కానీ ఆయన నిజంగానే సినిమాల్లో ట్రెండ్ సెటర్గానే ఉన్నారు. ఈవెన్ ఓజీతో అది మరొకసారి ప్రూవ్ అయింది. రాజకీయాల గురించి అంటారా, అది మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లే. ఆయన ఒక ట్రెండ్ సెటర్ అంతే. అది అప్పుడైనా ఇప్పుడైనా, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఆయన పాత్ర ఎప్పుడు ట్రెండ్ సెట్ చేయటమే. నిన్న డిఎస్పీని సస్పెండ్ చేయండి అని చెప్పి ఇచ్చినటువంటి ఫిర్యాదు కూడా అధికారంలోనే ఉంటూ స్వప స్వపక్షంలోనే ఉంటూ విపక్షానికి సంబంధించినటువంటి పని కూడా ఆయనే చేస్తున్నారంటే దాని స్థాయి వేరు. ఇప్పుడు సినిమా పరంగా కూడా ఆయన ఎప్పుడూ ట్రెండ్ సెటర్ అయిన మరోసారి స్పష్టమైంది. ఇకపోతే ఇప్పటికే ఇన్ని రికార్డులు తగలబెట్టేసి ఒక రేంజ్లో సెలబ్రేషన్ చేస్తున్నప్పుడు ఓటీటీలో దిగారు. అసలు సోనీకి సంబంధించినటువంటి రికార్డ్స్ ఇప్పటి వరకు ఎప్పుడు చూడలే. ఫైర్ స్ట్రీమ్ సాంగ్ కావచ్చు, గన్ వర్సెస్ రోజ్ అనే సాంగ్ కావచ్చు, వరల్డ్ రికార్డులు కొట్టేసింది. ప్రపంచంలో అత్యధికంగా విన్నటువంటి సాంగ్గా గన్ ఆ గన్స్ అండ్ రోజెస్ అని కావచ్చు, లేదంటే హంగ్రీ చీతా కావచ్చు, అసలు ఆ సాంగ్కి ఆ రేంజే వేరనిపించింది. కానీ ఇప్పుడు ఓటీటీలో దిగుతున్నాడు. ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో ఎలా ఉంటుందో మనం ఊహించలేం. చాలామంది ఏ సర్టిఫికేట్ వచ్చింది కదా పిల్లలతో వెళ్ళలేము అనుకునే వాళ్ళందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఓజీ సినిమా ఓటీటీ కోసం. సో డెఫినెట్గా ఇది కూడా రికార్డే. ఎవరైనా సరే ఇలాంటి రికార్డులు కొట్టాలంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానుల తర్వాతే అనుకుని మరోసారి రుజువు చేశారు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు.